గురుబా కార్పొరేషన్ చైర్మన్గా బాధ్యతలు తీసుకున్నాం నేను మా మా సహా డైరెక్టర్లు అందరూ బాధ్యత తీసుకున్నాం బాధ్యత తీసుకున్న తర్వాత మేము చంద్రబాబు నాయుడు సార్కి లోకేష్ అన్నగారికి సవితమ్మక బీసీ వెల్ఫేర్ మంత్రి సవితమ్మ గారికి మన పార్లమెంట్ మెంబర్లు నాగరాజు గారికి ప్రత్యేకంగా విడుదల చెప్పుకున్నాం అలాగే ఈరోజు రాష్ట్రంలో కురువుల కురువులకు ఈసారి రెండు ఎంపీ ఎమ్మెల్యే మినిస్టిస్తూ కర్నూలు జిల్లా కరోనా కార్పొరేషన్ సరకు చాలా సంతోషపడుతున్నాం అలాగే మేము పార్టీ నుంచి పార్టీ పుట్టెం నుంచి కురువాళ్ళు మా క్యాస్ట్ వాళ్ళు చాలా మంది తెలుగుదేశంలో ఉన్నారు దాన్ని లేదు ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళకి గుర్రోళ్ళకి పది వేలు ఒక లీడు సంబంధం లీడు దొరకలేదు ఆ రోజు ఎందుకంటే ఉదాహరణ ఎందుకంటే ఆ రోజు నాకి వైసీపీ వాళ్ళు ఎమ్మెల్సీ ఇస్తాం రమ్మని ప్రజలు మేము పార్టీ పుట్టాం మా బ్లడ్ డే తెలుగు నేను ఒక ఓటు వేయలేదు మీకు నేను ఎంటో పది కదా దగ్గర అది సాధ్యం కాదు నేను ఎంతో అంత ఏం చంద్రబాబు ఆశతో తెలుగుదేశంలో రేపు రావచ్చు నాకి నేనేమంటున్నారు దానిలో వచ్చి పది కోసం వస్తారంటారు ఇక్కడ తెలుగుదేశంలో కూడా పది కోసం పోయామంటారు అది నాకు నచ్చదు పాటి పుట్ట వచ్చి తెలుగు తెలుగుదేశం ఉన్నాను ఆ రోజు నువ్వు పార్టీ పోటీ లేదని తిరస్కరించా తర్వాత ఎంపీ కూడా అలోచ చేశాను వాళ్ళు కర్నూలు పార్లమెంట్కి ఆ రోజు కూడా తిరస్కరించాను ఎందుకంటే మమ్లంటే తెలుగుదేశం మాకు ఇద్దరు దగ్గర మీరు అడగొద్దని చెప్పాం అదే ప్రకారం ఈ రోజు నాకు ఈ రాష్ట్రపతి గుర్తుకొచ్చింది మా సార్ గారికి లోకేష్ సార్ గారికి సవితక్క సవిత గారికి ప్రత్యేక గుర్తు చెప్తున్నాము అక్క మేము కూడా ఈరోజు అడుగు వర్గాలు మేము ఒక గొర్రెలు కాపుతారు మా కులంలో మా గురు కులానికి జీవలు అందుకుంటూ చాలా మంది ఉన్నాం అనంతపురం కర్నూలులో చాలా మంది చిత్తూరులో కూడా చాలా మంది గొర్రెలు కాపుతారు ఉన్నారు వాళ్ళు దాయం చేయాలి అక్కడ దాంట్ చేయాలి చేయాలి ఎందుకంటే చనిపోతే వాళ్ళకి ఇన్సూరెన్స్ అయితే ఇంతవరకు ఇన్సూరెన్స్ ప్రకటించాలి మన కులస్తులకి గొర్రెలు కావడానికి గొర్రెలు కూడా సబ్సిడీ కింద ఇవ్వాలి చాలా వెనుకబడిన కులమైనది మా ఎందుకంటే గొర్రెలు కాబదంటే ఇల్లు నాలుగు మేము అడిలో ఉంటాం అడిలో ఉంటాం చాలా కష్టపడతాం ప్రభుత్వం నుంచి ఆదుకోవాలని కోరుకుంటున్నాం అదేవిధంగా మా సహకారులు డైరెక్టర్తో సహా సార్లు కలుస్తాం సార్లు కలిసి చంద్రబాబు సార్ కలిసి మా సమస్యలు అలా సమస్యలు సమస్యలు చెప్తున్నాం సార్ చెప్పి పోరాడతాం మాకు ఇంకా అవకాశం ఇచ్చే చెప్పారు చెప్పారు ఈ రాష్ట్రంలో ఎక్కడ ఉన్నా మేము పదమూడు జిల్లా ఇరవై ఆరు జిల్లాలో ఖచ్చితంగా వాళ్ళని మేము చైతన్యం చేస్తామని కోరుకుంటున్నాం ఎందుకంటే మాకు కూడా సహకారం సహకారం చంద్రబాబు సార్ని పవన్ కళ్యాణ్ సార్ని మన నరేంద్ర మోడీ సార్ని కూటమి ప్రభుత్వం చెప్తున్నాను ఎందుకంటే రాబోయే రోజుల్లో నరేంద్ర మోడీ మన కనదాస్ చేతి కూడా వాళ్ళు చేశారు మన కులాభిమాని కులదైవ్ కార్యదాస్ కూడా చంద్రబాబు నరేంద్ర మోడీ గారు చంద్రబోహు సార్ గారు ప్రత్యేకంగా మాకి గుర్తిస్తామని చెప్పారు కుప్పంలో కూడా చాలా చంద్రబాబు సార్ గుర్తింపు చెప్పారు అదే ప్రకారం రాబోయే రోజుల్లో లేకుండా మరలేకుండా వరకు తెలుగుదేశం అంటే గురువు అంటే తెలుగుదేశంలో చాలా మంది మనవాళ్ళు తెలుగుదేశంలో ఎక్కువ ఉన్నారు పక్క పక్క ఈ మధ్యలో చినిపోయిన తప్ప పార్టీ వచ్చినప్పటి నుంచి గురువాళ్ళు అంటే తెలుగుదేశం తెలుగుదేశం అంటే గురువాళ్ళు ఆ ప్రకారం ఉన్నారు చంద్రబాబు గుర్తించి ఈ రోజు మాకు ఎంపీ మనిషి ఇచ్చారు రాబో రోజులు కూడా ఇంకా ఎక్కి కోరుకుంటున్నా కోరుకున్నా రాబోయే రోజుల్లో మాకు గురువులకి తిరుపతి ట్రస్ట్ బోర్డులో మెంబర్ కూడా ఇస్తారని చెప్పారు ఇస్తారు ఇక ఈ ఆందోళనలో ఈరోజు ఎందుకంటే మొన్న ఇబ్బంది చెప్పారు అది కూడా మా మేము రోజుల్లో కష్టపడి సార్ సార్ని మంచి పేరు పోరాడుదాం ఆ ప్రభుత్వానికి సంత మక్కకి జడ్డు పేరు రాకుండా రోగసార్కి చెవి రాకుండా మేము పోరాడి సాధిస్తే మా కులానికి మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు నందులాబ్ మరియు కార్డియాలజిస్ట్ గుండె వ్యాధి నిపుణులు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండేదారు డాక్టర్ కే అరుణ ఎంబీబీఎస్ ఎండి డిఎన్వి కార్డియాలజీ ఫ్రమ్ ఆస్టర్ ప్రైమ్ హాస్పిటల్ హైదరాబాద్ కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు ఎంబీబీఎస్ ఎండి డిఎం కార్డియాలజీ ఫ్రం జయదేవ హాస్పిటల్ బెంగళూరు కన్సల్టెంట్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజిస్ట్ ఫెలోషిప్ ఇన్ ఇంటర్వెన్షనల్ కార్డియాలజీ స్పెయిన్ గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు ఈసీజీ అబ్లేషన్ వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆధునిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడను మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు జనరల్ మరియు లాప్రోస్కోపిక్ సర్జన్స్ గైనకాలజిస్ట్ ఆర్థోపెడిక్స్ ఎమర్జెన్సీ మరియు క్రిటికల్ కేర్ అనిస్యాలజీ కార్డియాలజీ జనరల్ మెడిసిన్ ఆప్తమాలజీ పీడియోట్రిక్స్టీ న్యూరోసైకిజిస్ట్ గ్యాస్ట్రోఎంట్రాలజీ యూరాలజీ నెఫ్రాలజీ డయాలసిస్ వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును ఆధునిక పరికరాలతో ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్స్ కార్డియాక్ ఐసీయూసి ఆపరేషన్ థియేటర్ కేటలాగ్ లేబర్ రూమ్ ఫార్మసీ ల్యాబొరేటరీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ తో పాటు ఇన్సూరెన్స్ సదుపాయం కలదు ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్ళే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆధునిక పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్ మరిన్ని వివరాలకి సంప్రదించండి మధు హాస్పిటల్ నిర్మల్ టాకీస్ వెనుక ఎస్కేడి కాలనీ ఒకటవ రోడ్ ఆదోని సెల్ ఎయిట్ టూ ఫోర్ డబల్ సెవెన్ త్రీ వన్ జీరో నైన్ ఎయిట్ సెవెన్ నైన్ ఫైవ్ ఫైవ్ సిక్స్ వన్ మరియు సెవెన్ జీరో నైన్ డబల్ ఫైవ్ డబల్ ఫైవ్ సిక్స్ వన్ త్రీ